పొర పోయిందమ్ము, అందుకే ఇత్తనాలు తినమని ఉండేది. ఇత్తనాలు తినింటే బాగుండు కదా. ఆ? పో తిక్క పాప, కలంగరి ఇత్తనాలు ఎవరైనా ఏరేస్తారా? మింగుతాము. కురుకురేలేకేసేది అవే ఇత్తనాలు. మీరు మింగుతున్నారా, మూసేస్తున్నారా? మళ్ళీ ఏరుకొని మింగేయండి అన్నీ, కిందేసిండేటివన్నీ. ఓ, తుడిసద్దు, ఉచ్చలు పట్టది.
నీ శారీ కట్టే తుడిచి ముబీనా. రెడ్ శారీ కనిపించలే. సారీ.
బ్రేకప్ అయింది ఆ పాపని ఏమనద్దండి. ముబీనాకే.
ఎవరితో?
బ్రేకప్ అయింది.
నా హస్బెండ్ అన్న.
హస్బెండ్ అంటే? అవును, నిన్న 4 గంటలకు వచ్చి ఏం చేసినావో మాకు చెప్పు. 3:30 కాడ వచ్చి ఏం చేసినావు నిన్న?
నిన్న పని చేసిన అంటే.
వస్తానే ఏం చేసినావు?
వస్తానే పరకు తీసుకున్నా.
అలా మంచం మీద ఏంటి కూర్చోంటివి?
ఎప్పుడు అంటే?
నిన్న.
కూర్చోలేదా?
నువ్వు కూర్చున్న దానికి కాదు నేను భయపెడతాండేది నిన్నే.